Audio Jungle. Audio Jungle.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి, వైసీపీ యువ నాయకులు చిక్కాల దుర్గారావు డిమాండ్ చేశారు. ఏలూరు నుంచి కాకినాడ వరకు పాదయాత్ర జరుపుతున్న ఆయన శుక్రవారం ఉదయం జంగారెడ్డిగూడెం మండలం మద్ది క్షేత్రం సమీపంలో మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. నేను మీ చిక్కాల దుర్గారావుని. ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను ఏలూరు నుంచి కాకినాడ వరకు కూడా పాదయాత్ర చేయడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ రాష్ట్రంలో మరి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఈ సూపర్ సిక్స్ హామీలు ఇవన్నీ కూడా అమలు చేయాలని, మరి ముఖ్యంగా నిరుద్యోగులకి మరి నెలకి మూడు వేల రూపాయలు మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇస్తానంది. ఇంకా మరి అది కూడా ఇంకా మరి స్టార్ట్ చేయలేదు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పింది, ఆ దానికి కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాగానే మరి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొస్తానంది, మరి దానికి కూడా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి అలాగే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో వాలంటీర్స్కి మరి పదివేల రూపాయల శాలరీ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. మరి వాలంటీర్ వ్యవస్థనే ఈ రాష్ట్రంలో లేకుండా చేసిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఒకటే తెలియజేస్తాను, ఈ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ మనం చూసాం, గతంలో కరోనా వచ్చినప్పుడు మరి ఎంత కష్టపడ్డారో, మరి ఈ రోజున ప్రజలకి ఎటువంటి సేవలు అందించారో ఈ రెండు వ్యవస్థలు కూడా. ఆ రెండు వ్యవస్థల మీద మరి మరి ప్రభుత్వం తత్వర నిర్ణయాలు తీసుకుని వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ తీసుకుని వాళ్ళకి పదివేల రూపాయలు మరి జీతం ఇవ్వాలని, అలాగే సచివాలయ సిబ్బందికి వాళ్ళ యొక్క ఉద్యోగాన్ని పర్మనెంట్ చేసి పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మరి నేను లోకేష్ గారి గారికి తెలియజేస్తా ఉన్నా. లోకేష్ గారు అర్జెంటుగా ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలందరికీ కూడా విద్యా దీవెన, వసతి దీవెన, మరి అమ్మఒడి పథకాలని వెంటనే ప్రవేశపెట్టాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి నేను చూ చెప్తా ఉన్నా, అనేక మంది పిల్లలు మరి స్కూల్ ఫీజు కట్టలేదని చెప్పేసి మరి మేడ నుంచి దూకేసి చనిపోవడం జరుగుతూ ఉంది. మరి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవడం చూస్తా ఉన్నాం మనం. మీ అందరూ కూడా మరి సత్వర నిర్ణయాలు తీసుకుని రాష్ట్రంలో విద్యా వ్యవస్థని మరి ఇంకా మెరుగైన దిశగా చేకూర్చాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క సమస్యల మీద వెంటనే పోరాడాలని, ఈ రాష్ట్ర ప్రజలకి మరి చేయూతగా నిలవాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న మీరందరూ కూడా ప్రశ్నించాలి, ప్రశ్నించితేనే ఈ యొక్క ప్రభుత్వం కూడా చలనం కలుగుద్దని చెప్పేసి తెలియజేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, అలాగే మరి మరి ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వంపై మరి ఒత్తిడి చేసి వెంటనే మరి ఈ పథకాలన్నింటిని కూడా అమలు చేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మరి ముఖ్యంగా నేను ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాల పట్టాభద్రులు అలాగే ఉ- ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ నేను చేతులు జోడించి చెప్తా ఉన్నా. నేను ఒక రైతు బిడ్డని. మరి నేను ముఖ్యంగా ఎంఏ ఎకనామిక్స్ చేసి ప్రిన్సిపాల్గా చేసి ఈ రోజున నిరుద్యోగుల కోసం ఏలూరు నుంచి అలాగే కాకినాడ వరకు కూడా పాదయాత్ర చేస్తున్నా వీరి సమస్యల మీద. మరి నన్ను ఆశీర్వదించి దీవించి మరి రానున్న ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎలక్షన్లో చిక్కాల దుర్గారావు అనే రైతు బిడ్డని నేను ఉభయ గోదావరి జిల్లాల పట్టాభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. మరి మీ యొక్క మొదటి ప్రాధాన్యత నాకు ఓటు వేసి అందరూ దీవించి ఆశీర్వదించి నన్ను నెగ్గిస్తారని చెప్పేసి అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ చిక్కాల దుర్గారావు, ఉభయ గోదావరి జిల్లాల పట్టాభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి.